సంప్రదాయాల్లో ప్రతి నెల కూడా పవిత్రమైనదే. ప్రతి మాసానికి ఒక విశిష్టత ఉంది. చాంద్రమానం ప్రకారం 11వ మాసమైన మాఘమాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసంలో దీపావళికి ఎంత ప్రాముఖ్యం ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంత ప్రాముఖ్యం ఉంటుంది. ఈ నెలలో పరమశివుడు లింగరూపం ధరించాడని పౌరాణిక గాథ. అంతేకాకుండా చదువుల తల్లి సరస్వతి జన్మించిందని కూడా వసంత పంచమి అయిన మాఘమాసంలోనే నమ్ముతారు. సూర్యభగవానుడు తన రథంపై సంచారానికి బయలుదేరతాడని కూడా విశ్వసిస్తారు. మాఘమాసం పుణ్యస్నానాలకు పెట్టింది పేరు. ఈ మాసంలో మకర లగ్నంలో సూర్యభగవానుడు ఉండే సమయంలో చేసే స్నానాలకు విశిష్టత ఉన్నది. ఈ జలమంతా హరిపరిపూర్ణుడై ఉంటాడని, ఈ విధంగా విష్ణుమూర్తి దయకు పాత్రులవుతారని చెప్తారు. ఈ మాసమంతా తెల్లవారుజామున లేచి స్నానం ఆచరించడం అనేది నిత్యకృత్యం అంటారు. మాఘశుక్ల త్రయోదశి నుండి 3 రోజులు మాఘి అంటారు. కనీసం ఆ 3 రోజులైనా నది, సముద్ర స్నానం చేయాలి. చంద్రుడు మాఘ నక్షత్రంలో ఉండే మాసం మాఘం. మాఘం అంటే యజ్ఞం. యజ్ఞయాగాది క్రతువులకు మాఘమాసాన్ని శ్రేష్టమైనదని భావించేవారు. ఈ మాఘాధిపత్యం క్రతువులు జరిగే మాసం గనుక మాఘమాసమైనది. మాఘ స్నానము పవిత్ర స్నానంగా భావిస్తారు. పాపరాహిత్య కోసం నది స్నానాలు చేయడం మాఘమాస సంప్రదాయము. మాఘ స్నానాలు సకల కలుషాల్ని హరిస్తాయని భారతీయుల విశ్వాసము. మాఘ స్నాన మహాత్మ్యాన్ని బ్రహ్మాండ పురాణం పేర్కొంటుంది. మఘం అంటే యజ్ఞం. కళ్యాణకారకమైన ఈ మాసంలో చేసే స్నానము పరమ పవిత్రంగా భావిస్తారు. పాపరాహిత్యం కోసం నది స్నానాలు చేయడం మాఘమాస సాంప్రదాయం. మాఘమాసంలో సూర్యుడున్న రాశిని బట్టి ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరుతాయి. ఆ సమయంలో సూర్యకిరణాల్లో ఉండే అతినీల లోహిత పరారుణ కిరణాలు సాంద్రతలో మార్పులొస్తాయి. ఆధునిక శాస్త్రవేత్తలు సైతం జనవరి 20 నుంచి మార్చి 30 వరకు సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు చాలా ఆరోగ్యవంతమైనవని, వేగంగా ప్రవహించే నీళ్ళల్లో చేసే స్నానాలు శ్రేష్టమని పేర్కొంటున్నారు. ఈ స్నానాలకు అధిష్ట దైవము సూర్యభగవానుడు. స్నానానంతరం సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం ఒక ఆచారము. మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వం గృహ స్నానంతోనైనా 6 సంవత్సరాల అఘమర్షణ స్నాన ఫలం లభిస్తుందంటారు. బావి నీటి స్నానం 12 ఏండ్ల పుణ్యఫలాన్ని, తటాక స్నానం ద్విగుణం, నదీ స్నానం చతుర్గుణం, మహానది స్నానం శతగుణం, గంగా స్నానం సహస్రగుణం, త్రివేణి సంగమ స్నానం నదీ శతగుణ ఫలాన్ని ఇస్తుందని పురాణ వచనం. మాఘ స్నానంలో దివ్య తీర్థాలను స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయడం సంప్రదాయము. స్నాన సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలం లభిస్తుందని విశ్వాసము. మాఘ పూర్ణిమ నాడు మహామాఘం అంటారు. ఇది ఉత్తమమైన పూర్ణిమ. స్నాన దాన జపాలకు అనుకూలం. ఈ రోజున సముద్ర స్నానం మహామానిత్య ఫలదాయకమంటారు. మాఘం అంటే పదానికి సంస్కృతంలో పాపమని అర్థం. మాఘం అంటే పాపాలను నశింపజేసేదని అర్థాన్ని పండితులు చెబుతున్నారు. అందుకే మనకున్న మాసంలో మాఘమాసం విశిష్టత సంతరించుకుంటుంది. ఇది మాధవ ప్రీతికరము. స్థూలార్థంలో మాధవుడంటే భగవంతుడు. శివుడైనా, విష్ణువైనా ఎవరైనా కావచ్చు. ఈ మాసంలో గణపతి, సూర్య తదితర దేవతల పూజలు, వ్రతాలు కూడా జరుగుతుంటాయి. మాఘ విశిష్టతను గురించి ఈ మాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉదయకాలపు స్నానాలు చేయడం ఒక వ్రతంగా ఉంది. మాఘంలో ఎవరికి వారే ఉన్నంతలో ఉన్నంతలో నది, చెరువు, మడుగు, కొలను, బావి, చివరికి చిన్న నీటి పడిగలోనైనా సరే స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. చలికి భయపడి ఉదయాన్నే నది స్నానం చేయడం సర్వోత్తమము. చలికి భయపడక ఉదయాన్నే నది స్నానం చేయడం సర్వోత్తమము. మాఘమాసంలో ప్రతిరోజు అంటే 30 రోజుల పాటు నియమనిష్టలతో స్నానాలు, వ్రతాలు చేయడం వల్ల పలు ప్రాంతాలలో ఆచారంగా ఉన్నది. ప్రతిరోజు స్నానము, పూజ, మాఘ పురాణ పఠనం కానీ శ్రవణం కానీ చేస్తే పాపహరణం అని వ్రత గ్రంథాలు పేర్కొంటున్నాయి. రఘువంశంలో సుప్రసిద్ధుడైన రాజు దిలీపుడు. ఆయన ఒకరోజు వేట కోసం హిమాలయ పర్వత ప్రాంతాల్లో ఒక సరస్సు సమీపానికి వెళ్ళాడు. అక్కడ ఒక అపరిచితుడైన ముని ఎదురయ్యాడు. ఆయన ఆ రాజును చూసి, ఈ రోజు మాఘమాసం ప్రారంభమైంది. నువ్వు మాఘస్నానం చేసినట్లు లేదు. త్వరగా చెయ్యి అని చెప్పాడు. మాఘస్నానం ఫలితాన్ని గురించి రాజు గురువు వశిష్ఠుడిని అడిగితే ఇంకా వివరంగా చెప్తాడని ఆ ముని చెప్పి తన తోవన తాను వెళ్ళిపోయాడు. దిలీపుడు ముని చెప్పినట్లే స్నానం చేసి ఇంటికి వెళ్ళాక వశిష్ఠ మహర్షిని మాఘస్నాన ఫలితం వివరించమని వేడుకున్నాడు. అప్పుడు వశిష్ఠుడు మాఘస్నాన ఫలితానికి సంబంధించిన విషయాల్ని వివరించాడు. మాఘంలో ఒకసారి ఉషోదయ స్నానం చేస్తే ఎంత పుణ్యఫలమో, ఇక మాసమంతా చేస్తే ప్రాప్తించే ఫలం అంతా ఇంతా కాదు. పూర్వం ఒక గంధర్వుడు ఒకసారి మాఘస్నానం చేస్తేనే ఆయన మనస్తాపం అంతా పోయింది. ఆ గంధర్వుడికి అన్నీ బాగానే ఉన్నా ముఖం మాత్రం పూర్వజన్మ కర్మ వల్ల వికారంగా ఉండేది. ఆ గంధర్వుడు భృగు మహర్షి దగ్గరికి వచ్చి తన బాధనంతా చెప్పుకున్నాడు. తనకు అన్ని సంపదలు, అన్ని శక్తులు ఉన్నా ముఖం మాత్రం పులి ముఖాన్ని తప్పించేలా వికారంగా ఉందని, ఏం చేసినా అది పోవడం లేదని అన్నాడు. గాంధర్వుడికి వ్యధను గమనించిన మహర్షి అది మాఘమాసం అయినందువలనే వెంటనే వెళ్ళి గంగానదిలో స్నానం చేయమని, పాపాలు వాటి వల్ల సంక్రమించే వ్యధలు నశిస్తాయని అన్నాడు. వెంటనే గంధర్వుడు సతీసమేతంగా వెళ్ళి మాఘస్నానం మహర్షి చెప్పినట్లుగానే గత జన్మకు సంబంధించిన పాపాలు పోయి ఆ గంధర్వుడి ముఖం ఆనందంగా తయారైంది. మరి ఒక కథ. పరస్త్రీ వ్యామోహము పరమ పాపకరమన్న సూక్తికి ఉదాహరణగా ఉన్న ఈ కథ మాఘపురాణం 9వ అధ్యాయంలో కనిపిస్తుంది. మాఘస్నానం పుణ్యఫలం వివరించడం ఈ కథ లక్ష్యము. ఈ పుణ్యఫలాన్ని పొందడంతో పాటు తెలిసి తెలియక కూడా పరస్త్రీ వ్యామోహాన్ని ఎవరు ఎప్పుడు పొందకూడదని హెచ్చరిక చేస్తుంది ఈ కథ. పూర్వము మిత్రవిందుడు అనే ఒక ముని శిష్యులకు వేదపాఠాలు నేర్పుతూ ఉండేవాడు. తుంగభద్ర నదీ తీరంలో ఒక పవిత్ర ప్రదేశంలో ఆయన ఆశ్రమం నిరంతరము శిష్యులు చదువుతున్న వేదపాఠాలతో మారుమ్రోగుతూ ఉండేది. మిత్రవిందుడికి సౌందర్యవతి అయిన భార్య ఉండేది. ధర్మబద్ధంగా గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటిస్తూ మిత్రవిందుడు జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు రాక్షస సంహారం కోసము దిక్పాలకులకు శూరులైన దేవతలను వెంటబెట్టుకుని దేవేంద్రుడు బయలుదేరతాడు. రాక్షస సంహారం చేసి ధర్మరక్షణ చేయవలసిన ఆ ఇంద్రుడు మిత్రవిందు ముని ఆశ్రమ సమీపానికి వచ్చి ముని భార్యను చూసి మోహించాడు. అప్పటికే అవకాశం లేక దేవతలు దిక్పాలకులతో కలిసి రాక్షసులను సంహరిస్తూ ముందుకు వెళ్ళాడు. కానీ ఆ ఇంద్రుడి మనసు ముని పత్ని మీదనే లగ్నమై ఉంది. తిరిగి ఓ రోజున తెల్లవారే వేళ మిత్రవిందుడు ఆశ్రమానికి దగ్గరకొచ్చాడు. ఆ సమయానికి మిత్రవిందుడు వచ్చి మిత్రవిందుడు వచ్చి ఎవరు నువ్వు? ఏం కావాలి? అని గట్టిగా ప్రశ్నించడంతో తాను దేవేంద్రుడినని గొప్పగా చెప్పుకున్నాడు. ఆ వేళ ఏమి కోరుకొని ఇక్కడికి వచ్చావు? అని ముని మళ్ళీ అడిగాడు. ఆ ప్రశ్నకు ఇంద్రుడు తలదించుకోవడం తప్ప మరేమీ చెయ్యలేకపోయాడు. ముని తన దివ్యశక్తితో అంతా గ్రహించాడు. వచ్చింది సాక్షాత్ దేవేంద్రుడే అయినా, దేవతలకు ప్రభువే అయినా ఉపేక్షించ తలచుకోలేదు. ఇంతటి పాపానికి పూనుకున్న నీకు గాడిద ముఖం ప్రాప్తిస్తుందని, స్వర్గానికి వెళ్తే దివ్యశక్తులు కూడా నశిస్తాయని ముని తీవ్రంగా శపించాడు. కొద్ది సమయంలోనే ఆ శాపం ఫలవంతమైంది. ఇంద్రుడికి మిగిలిన శరీరం అంతా బాగానే ఉన్నా ముఖం మాత్రం గాడిద ముఖం వచ్చింది. చెవులు నిక్కబెట్టుకుని భయంకరంగా ఉన్న తన ముఖాన్ని తడిమి చూసుకుని ఇంద్రుడు సిగ్గుపడ్డాడు. దివ్యశక్తులు నశించి అందవికారంగా ముఖము ప్రాప్తించినందుకు ఎంతో బాధపడ్డాడు. ఆ ముఖంతో పాటు బుద్ధి కూడా మారిపోయి అక్కడున్న గడ్డి ఆకులు తినడం మీదకి మనసు మళ్ళింది. ఇంద్రుడు ఆ విచిత్ర పరిస్థితికి దుఃఖిస్తూనే సమీప అరణ్యంలో ఉన్న కొండ గుహలోకి వెళ్ళాడు. ఎవరికీ చెప్పుకోలేని దయనీయ స్థితిలో అలా ఆ కొండ గుహలోనే దాదాపు 12 సంవత్సరాల కాలం గడిపాడు దేవేంద్రుడు. ఇంద్రుడు స్వర్గంలో లేడని, ఎటో వెళ్ళిపోయాడని దేవతలంతా వెతుకుతూ ఉండడాన్ని దేవతలకు శత్రువులైన రాక్షసులు గమనించారు. వెంటనే ఎక్కడెక్కడి రాక్షసులంతా వచ్చి దేవతలను హింసించి స్వర్గాన్ని ఆక్రమించుకున్నారు. స్వర్గవాసులంతా చెట్టుకొకరు పుట్టకొకరు అయ్యారు. కొంతమంది స్వర్గవాసులకి శ్రీ మహావిష్ణువుని గురించి తపస్సు చేసి తమకొచ్చిన బాధనంతా వివరించారు. అప్పుడు విష్ణువు ఇంద్రుడు చేసిన ఘోరము, దానికి ప్రతిఫలంగా పొందిన శాపాన్ని వివరించి దాని వల్లనే దేవతలందరికీ ఇన్ని కష్టాలు వచ్చాయన్నాడు. ఒక్కడు తప్పు చేసినా అతడిని అనుసరించి ఉండే ఎందరో కష్టాలను అనుభవించవలసి రావడము అంటే ఇదేనని దేవతలకు వివరణ చెప్పాడు. ఇంద్రుడికి ఈ శాపం పోయి దేవతలంతా సుఖం పొందాలంటే ఏమైనా ఉపాయం చెప్పమని వారు కోరారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మాఘమాస స్నాన వ్రత మహత్యాన్ని వారికి వివరించాడు. మాఘమాసంలో ఒకరోజు నియమంగా నది స్నానం చేస్తే ఎంత పుణ్యఫలమని, సర్వపాపాలు నశిస్తాయని స్పష్టం చేశాడు. ఇంద్రుడు సిగ్గుతో కాలక్షేపం చేస్తున్న పర్వత గృహం ఉన్న ప్రదేశాన్ని దేవతలకు తెలిపి ఈ శచీపతిని తెచ్చి తుంగభద్ర నదిలో మాఘమాసం స్నానం చేయించమని చెప్పి విష్ణువు అదృశ్యమయ్యాడు. కాకతీయంగా అది మాఘమాసం కావడంతో వెనువెంటనే దేవతలంతా గాడిద ముఖంతో ఉన్న ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ఆయన్ని తీసుకొచ్చి తుంగభద్ర స్నానం చేయించారు. ఆ పుణ్యఫలంతో ఇంద్రుడి పాపం నశించి మళ్ళీ మామూలుగా రూపం వచ్చింది.